Hi, hello, నమస్తే, వనకం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? So welcome to Delta Shrihari Pancha Tulasi సమర్పించు.
oo antava oo oo antava.
మరి ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
ముందుగా అండ్ అలాగే హ్యాపీ ఉమెన్స్ డే.
అండ్ మోనిక, చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు. ముందుగా నీకు హ్యాపీ ఉమెన్స్ డే.
Thank you. నాకు
అండ్ చూస్తున్న అందమైన బ్యూటిఫుల్ విమెన్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే, అలాగే శివరాత్రి శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, ఈరోజు రెండు స్పెషల్స్ వచ్చాయి. ఒకటి విమెన్స్ డే వచ్చింది, ఇంకోటి శివరాత్రి కూడా వచ్చింది. సో విమెన్స్ డే అంటే మనం ఆడవాళ్ళందరినీ రెస్పెక్ట్ చేసుకునే రోజు, వాళ్ళని గౌరవించుకునే రోజు, వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తాం. అండ్ అలాగే వాళ్ళకి ఎటువంటి పని లేకుండా ఆ రోజు కొంచెం రెస్ట్ ఇచ్చే టైప్లో మనం పాటిస్తూ ఉంటాం.
నేను ఒప్పుకోను ఉదయ్, ఇది నేను అస్సలు ఒప్పుకోను.
నువ్వు దేనికి ఒప్పుకున్నావు కనుక చెప్పు.
ఏంటి అది నువ్వు దేనికి ఒప్పుకున్నాను? ఇప్పుడు నీకు చేస్తాను చూడు. ఉమెన్స్ డే అంటే ఏంటి అసలు? మహిళల దినోత్సవమా?
అవును,
అంటే ఇప్పుడు ఈ లవ్ డేలు, ఈ బర్త్డేలు ఇవి సంవత్సరానికి ఒకసారి చేసుకున్నట్టు ఉమెన్స్ డే సంవత్సరానికి ఒకసారి అంటే మిగతా రోజుల్లో ఉమెన్స్ లేరా? సో వాళ్ళు పని చేసుకోవట్లేదా? వాళ్ళు ఇంట్లో పని చేయట్లేదా? బయటికి వెళ్ళి పని చేయట్లేదా? మరి ఏంటి సంవత్సరానికి ఒకసారి ఉమెన్కి రెస్పెక్ట్ అనేది ఉంటుందా?
నాకు అర్థమైంది. అలా అని కాదు, సంవత్సరం మొత్తం మనం విమెన్ని రెస్పెక్ట్ చేస్తాం. ఆడవాళ్ళని రెస్పెక్ట్ చేయకుండా ఏ దేశం ఉండదు. కాకపోతే ప్రతిదానికి ఒక స్పెషల్ ఒకేషన్ అని ఉంటుంది. ఇప్పుడు మనం పుట్టాం, పుట్టినందుకు బర్త్డే అంటాం. తర్వాత Saibaba పండుగలు ఏమైనా ఉంటే దానికి ఒక రోజు ఇచ్చాం.
Mother's day,
తర్వాత శివుడికి సంబంధించిన ఒక రోజు ఇచ్చాం, హనుమంతుడికి ఒక రోజు ఇచ్చాం.
Mother's day ఇచ్చాము.
అలాగా అదే ఆ డేలని ఎందుకు వచ్చాయంటే ప్రత్యేకంగా ఆ రోజు మనం ఏం చేస్తామంటే వాళ్ళకి మరి ఇంకొంచెం ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తాం, ఇంకొంచెం ఎక్కువ ప్రేమ.
ఆ రోజు మాత్రం
ఆ రోజు మాత్రమే కాదు, మేమైతే రోజు ఇస్తాం. ఆ రోజు అంటే స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తాం అనమాట.
బాగా ఇస్తున్నావు నువ్వు రోజు రెస్పెక్ట్.
<laughs> ఓకే, సో ఇప్పుడైతే ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు. సో కాల్ తీసుకుందాం, వాళ్ళతో మాట్లాడదాం. హలో,
హలో,
హాయ్,
హాయ్.
కొంచెం వాల్యూమ్ పెంచుతారా అండి మీ వాయిస్? హలో, మీ పేరు
హలో అండి, కళ్యాణి అండి.
ఏంటి?
ఏంటండి,
కళ్యాణి.
కళ్యాణి గారు,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
చెప్పండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
తిరుపతి నుండి అండి.
వాహా, సూపర్.
ఓహో, గోవిందా గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ గోవిందా గోవిందా. ఓకే, ముందుగా మీకు విమెన్స్ డే, మహిళల దినోత్సవ శుభాకాంక్షలు.
అండ్ అలాగే శివరాత్రి శుభాకాంక్షలు.
సేమ్ టు you అండి.
Thank you so much. So ఈరోజు నేను ఉదయ్ ఏమనుకుంటున్నామంటే, నేను ఉమెన్స్ డే గురించి మాట్లాడతాను అండ్ అలాగే ఉదయ్ శివరాత్రి గురించి మాట్లాడతాడు.
సో మీరు దేని గురించి మాట్లాడతారు చెప్పండి?
ఓకే అండి.
ఉమెన్స్ డే గురించా, శివరాత్రి గురించా?
నేను లేడీస్ కాబట్టి మేము ఉమెన్స్ డే గురించే మాట్లాడతామండి.
ఎస్, అది మనం ఒకటి కళ్యాణి.
ఓకే, విమెన్స్ డే గురించి ఓకే,
సో ఉమెన్స్ డే గురించి స్పెషల్గా
మీరు చాలా అందంగా ఉన్నారండి.
ఏంటి,
ఏంటండి?
మీరు చాలా అందంగా ఉన్నారు.
Oh, thank you so much.
ఎవరిని అన్నారు?
ఒకసారి కొంచెం గట్టిగా చెప్తారా, ఇక్కడ వినిపించలేదు.
ఓకే సరే, ఈ అమ్మాయి అందంగా ఉంటుంది, నేను కొంచెం మందంగా ఉంటాను, ఏం పర్వాలేదు. సో
కళ్యాణి గారు, ఉమెన్స్ డే గురించి మీకు తెలిసిన కొన్ని పాయింట్స్ చెప్పండి.
చెప్పండి.
హలో, మీరు టీవీ చూడొద్దండి, బయటకు వచ్చేసి మాట్లాడండి.
ఉన్నారా కళ్యాణి గారు?
ఓకే,
కళ్యాణి గారు వెళ్ళిపోయారు, కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎనీవేస్ కళ్యాణి గారు, happy women's day once again.
వెళ్ళిపోయారా? ఓకే,
And అలాగే
హ్యాపీ శివరాత్రి మీకు కూడా. సో అసలు ఏంటంటే మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి ఈరోజు. ఏంటంటే విమెన్స్ డే అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ అందరు ఆడవాళ్ళని గౌరవించుకుంటాం. అట్ the same time Shivaratri అనేది మన హిందూస్కి చాలా చాలా ఇంపార్టెంట్ డే. శివుడిని మనం ఆరాధించుకునే రోజు. ఆ రోజు చాలామంది ఉపవాసం ఉంటూ నైట్ అంతా జాగారం చేసి ఆ మన్నాడు వాళ్ళు శివుడిని పూజ చేసుకుని అప్పుడు వాళ్ళు ఆ డే కంటిన్యూ చేస్తారనమాట.
ఇప్పుడు నాలాగా పెళ్లి కాని అమ్మాయిలు శివరాత్రి రోజు ఉపవాసం చేస్తే మంచి హస్బెండ్ వస్తాడా?
వస్తాడు, మంచి హస్బెండ్ వస్తాడు. ఎందుకంటే కొంచెం మైండ్ను ఈ రెండు ఒక సింక్లో వచ్చాయంటే వచ్చే వాళ్ళు మంచి వాళ్ళ కాదని డిసైడ్ చేసుకునే బుర్ర వస్తుంది అనమాట. నీలాంటి దానికి చాలా అవసరం ఉపవాసాలు. <laughs> ఓకే, సో
సో నేను కాలర్ని అడుగుతాను నేను ఎలాంటి దాన్ని అనేది, నువ్వు చెప్పడం కాదు. ఓకే.
కాలర్ని అడుగుదాం. సో కాల్ చేయాలి అంటే మీకు నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా కింద, వాటిని చూసేసి వెంట వెంటనే కాల్ చేసేయండి. అండ్ మనం నీకు ఒక విషయం చెప్పాలి, అసలు శివరాత్రి రోజు జాగారం ఎందుకు చేస్తాం?
ఎందుకంటే శివరాత్రి రోజు చాలా మంది ఫాస్టింగ్ ఉంటారు అండ్ శివుణ్ణి స్మరిస్తూ జాగారం చేస్తారు అని అంటారు. నాకు తెలిసింది కొంతవరకే, నువ్వు అన్ని అన్ని క్వశ్చన్స్ అడగకు, నీకు తెలిసింది ఏమైనా ఉంటే చెప్పు, తెలుసుకుంటా.
ఓకే, చెప్తా. నువ్వు చెప్పింది
మీలాంటి పెద్దవాళ్ళు మీలాంటి పెద్దవాళ్ళ నుంచి చాలా నేర్చుకోవాలండి.
ఆశీర్వాదం తీసుకు వెళ్ళేటప్పుడు దీవిస్తా. ఓకే, అలా వచ్చావా?
సాంప్రదాయని.
అసలు శివరాత్రి స్పెషాలిటీ ఏంటి, దానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే శివరాత్రి రోజు జాగారం ఎందుకు చేయాలి అంటారు అన్నది మనం ఆడియన్స్ కూడా కనుక్కుందాం. నాకు తెలిసింది ఏంటి అని నేను లాస్ట్లో చెప్తా. సో శివరాత్రి రోజు మనం ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఉంటే మనకి నిద్ర రాదు. తిండి తినకపోతే నిద్ర రాదు కదా. తిండి తిన్నాం అనుకో శుభ్రంగా నిద్ర వస్తుంది. సో ఉపవాసం ఉండి ఆ రోజంతా శివుడి ధ్యానంలో ఉండాలి. శివుడిని పూజించుకుంటూ పాటలు పాడుతూ, అంటే మొత్తం తెల్లారి నుంచి రాత్రి వరకు మొత్తం శివుడి గురించి కథలు, కాలక్షేపాలు, పాటలు, పద్యాలు, సో ఇలా శివ ధ్యానంలో ఉండాలన్నమాట. అలా ఉంటే మనం ఆ రోజు మొత్తం అంతా చక్కగా
అవునా? మరి ఈ మధ్య కాలంలో అంటే నాకు తెలిసింది ఏంటంటే జాగారం అనగానే యూత్ అందరూ పార్టీస్కి పబ్స్కి వెళ్తున్నారు, అది ఎంతవరకు నిజం? అది దాన్ని జాగారం కూడా అంటున్నారు, మేము జాగారం చేయాలి, లేదంటే మూవీస్ చూస్తున్నారు,
అది అసలు పార్టీస్ లేదు, అవన్నీ తప్పేనండి. శివుడి జాగారం అంటే శివరాత్రి రోజు చేసే జాగారంలో ప్రతి క్షణం శివ ధ్యానంలో ఉండాలి, శివుడి గురించి స్మరించుకుంటూ ఉండాలి.
నిద్ర రాకుండా.
సో ఆ శివతత్వంలో ఉండాలి అనమాట.
ఫస్ట్ శివరాత్రి అనగానే జాగారం లేదంటే ఉపవాసం, ఈ రెండు గుర్తొస్తాయి. జాగారం గురించి నువ్వు చెప్పావు కదా ఉదయ్, మరి ఉపవాసం ప్రాసెస్ ఏంటి చాలా మందికి తెలియదు కదా.
అదే శివరాత్రి అంటే జాగారం ఉపవాసం గుర్తు రాకూడదు, అంటే అవి ప్రాసెస్. శివరాత్రి అనేది మెయిన్, ఆ రోజు చేయాల్సిన చాలా పనులు ఇవి కొన్ని ఉన్నాయన్నమాట.
మాకు మాత్రం ఇవే తెలుసు, జాగారం అండ్ ఉపవాసం.
ఉపవాసం అంటే శివరాత్రి, శివరాత్రి అంటే ఉపవాసం అని కాదమ్మా. సో మ్యాటర్ ఏంటంటే, అసలు విషయం ఏంటంటే శివరాత్రి శివుడిని ధ్యానిస్తూ పొద్దున్నుంచి ఆ నెక్స్ట్ డే పడుకోకుండా నిరంతరంగా శివ ధ్యానంలో ఉండాలి, శివుడిని పూజించాలి, ఆరాధించాలి. సో ఇలాంటి ప్రొసీజర్స్ అన్నింటిలో మెయిన్ ఉపవాసం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జనరల్లీ ఇప్పుడు నువ్వు చూడు, మంచి కడుపు నిండా భోజనం చేసావు అనుకో, నెక్స్ట్ నీకు వచ్చే ఫీలింగ్ ఏంటి?
నిద్ర.
నిద్ర. సో నిద్ర వస్తుంది కాబట్టి ఫస్ట్ దాన్ని కట్ చేస్తారు. ఈ ఒక్కరోజు భోజనం చేయొద్దు. అండ్ మనకేంటంటే జనరల్లీ వారంలో ఒక్కరోజైనా మనం ఫాస్టింగ్ చేయాలి, అదే ఉపవాసం చేయాలి. అది మన సిస్టమ్ని క్లీన్ చేస్తుంది అనమాట. సో పెద్దవాళ్ళు ఏం చేశారంటే ఇలా దేవుడి పేరు చెప్పి ఇలాంటి మంచి మంచి హ్యాబిట్స్ అన్నీ పెట్టారంటే దేవుడి పేరు చెప్పి ఈ రోజంతా వాళ్ళు ఉపవాసం ఉంటారు కాబట్టి వీళ్ళకి రెండు రకాల బెనిఫిట్.
ఓకే ఓకే.
సైంటిఫిక్ బెనిఫిట్ ఏంటంటే వీళ్ళ సిస్టమ్ అంతా క్లీన్ అవుతుంది. ఎందుకంటే మనం రోజు పొద్దున్న మధ్యాహ్నం రాత్రి వేసేస్తా ఉంటాం కదా, దానికి కొంచెం రెస్ట్ ఇవ్వాలి కదా, అలా దానికి రెస్ట్ ఇచ్చారు. అలా కాకుండా తినకుండా ఉంటే ఏంటంటే మొత్తం అంతా మన మైండ్ చాలా షార్ప్గా పనిచేస్తూ ఉంటుంది.
అండ్ రోజంతా నిద్రపోతుంటాం కాబట్టి ఒకరోజు కూడా ఒకరోజు జాగారం చేయడం వల్ల మంచిది.
మంచిదా జాగరణ చేయడం వల్ల మంచిదంటావా? సరే
సో విన్నారు కదండి, అయ్యగారు చాలా చక్కగా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా.
అయ్యగారు
సో ఎవరికెవరికైతే తెలీదో తెలుసుకున్నారు కదా.
ఓకే, ఇప్పుడు కాలర్ రెడీగా ఉన్నా, కాలర్ తీసుకుందాం.
Thank you అండి అయ్యగారు. ఇప్పుడు నెక్స్ట్ కాలర్ తీసుకుందాం.
హలో,
హలో, వినపడట్లేదా అండి?
హలో, మాకు వినిపిస్తుంది. ఎవరక్కడ?
హలో,
హలో,
మీ పేరు చెప్పండి.
పేరు లలిత అండి,
లలిత గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
జల్లచెర్ల డోర్నకల్ మండలం.
Very nice. So ముందుగా మీకు
మా పేరు లలిత అండి,
ఏంటండి?
మహబూబాబాద్ జిల్లా.
మహబూబాబాద్ జిల్లా.
ఆహా, okay okay, very nice. So ముందుగా మీకు శివరాత్రి శుభాకాంక్షలు, అలాగే ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
శివరాత్రి శుభాకాంక్షలు.
Thank you, thank you అండి.
Thank you so much. Okay Lalitha గారు, మనతో అయ్యగారు ఉన్నారు. మీకు ఏమైనా శివరాత్రి గురించి తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు.
మాకు శివరాత్రి గురించే చెప్పండి.
ఓకే
మీకు వచ్చింది, మాట్లాడుకోండి.
ఓకే, మీ ఊర్లో బాగా దగ్గరలో ఉండే శివుడు ఏ ఏ ఏ శివుడు బాగా ఫేమస్ అక్కడ?
డోర్నకల్ పోయామండి ఈరోజు గుడికి.
ఆహా, వెళ్ళారా తెల్లారే? హలో,
ఇప్పుడు వెళ్తారంట.
ఏంటిదండి?
ఓకే, తెల్లారుజామున వెళ్ళారా గుడికి అంటున్నా.
ఆ గుడికి వెళ్ళామండి.
ఓకే, సో మీకు ఇష్టమైన దేవుడు ఎవరు?
ఆ తెల్లవారుజామున వెళ్ళామండి.
ఫాస్టింగ్ ఉన్నారా?
తెల్లారుజామున.
అడుగు.
Okay, thank you so much అండి. సో చాలామంది చేస్తున్నారు ఏంటంటే టీవీ చూస్తూ మాట్లాడుతున్నారండి. సో టీవీకి మా లైవ్కి కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి ఫోన్ చేసేవాళ్ళు ఫోన్లోనే మాట్లాడండి, పక్కకు వచ్చేసి దూరం నుంచి టీవీ చూడండి. ఓకే,
అండ్ హ్యాపీగా మన టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దాము. సో ఉమెన్స్ డే ఈరోజు అండ్ అలాగే శివరాత్రి రెండు ఒకే రోజు వచ్చింది కాబట్టి డబల్ ధమాకా. సో ఉమెన్స్ ఎవరైనా కాల్ చేస్తే ఉమెన్ గురించి మనం హ్యాపీగా మన మనసులో ఏముంటుంది అనేది మాట్లాడేసుకుందాం. అండ్ అలాగే
అండ్ ఉమెన్స్ డే ఎప్పుడు స్టార్ట్ అయిందో నీకు తెలుసా అసలు?
1940 చెప్పు.
అది కాలర్ని అడుగుదాం. సో ఉమెన్స్ డే స్పెషల్ ఏంటి అంటేనండి, ఉమెన్స్ డే అనేది తను చెప్పినట్టు ఒకే రోజు అని కాకుండా మనం సంవత్సరం అంతా ఉమెన్స్ని రెస్పెక్ట్ చేసుకుంటాం. అండ్ ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే మేము జనరల్లీ చిన్నప్పటి నుంచి ఏం చేస్తామంటే మా మదర్కి కానీ మా సిస్టర్స్ కానీ ఆ రోజు ఏ పని చేయనివ్వం అనమాట.
ఆహా, ఆ ఒక్కరోజే 365 డేస్ చేయొచ్చు కదా అలాంటి పనులు.
ఎందుకంటే ఎస్ ఆ ఒక్కరోజు, ఎందుకంటే ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళు ఉంటారు. పొద్దున్న వాళ్ళు వంట చేస్తారు, అమ్మ వంట చేయకపోతే మనం తినేసి ఆఫీస్కి రాలేం కదా.
అవును.
కానీ ఆ రోజు కూడా మా అమ్మకి రెస్ట్ ఇచ్చేస్తాం కంప్లీట్గా. సో ఆ రోజు మేము ఏమంటాం అంటే మీరు రెస్ట్ తీసుకోండి హాయిగా, రోజంతా చక్కగా తిరగడం చేయడం. అలా నువ్వు మీ మదర్ని కానీ నిన్ను ఎవరైనా బయటికి ఎక్కడైనా తీసుకెళ్తారు? ఈరోజు ఏంటి ప్లాన్స్ నీవి ఉమెన్స్ డే స్పెషల్?
ఈరోజు శివరాత్రి సందర్భంగా నేను ఏమనుకుంటున్నానంటే దేవుణ్ణి కోరుకుంటున్నాను, ఉమెన్స్ డే అనే రోజు నెలకి ఒక 4-5 సార్లు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఉదయ్.
అవునా? నెలకి 4-5 సార్లు సండే వస్తుంది కదా.
ఎందుకంటే అది సండే రోజు పనులు ఉండవు అనుకుంటున్నావా? ఆ రోజు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి మాత్రమే పనులు ఉండవు, ఇంట్లో ఉండే వాళ్ళకి
అసలు ఉమెన్ ఏం చేస్తారు పొద్దు నుంచి పనులు?
పొద్దున్నే లేవాలి, ముఖం కడుక్కోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, మళ్ళీ ఆవిడ ఆఫీస్కి వెళ్ళి అక్కడ బాస్ చూపించే ఆ ఫ్రస్ట్రేషన్ కూడా ఆవిడే తట్టుకోవాలి.
కాలర్ రెడీగా ఉన్నారండి, కాల్ తీసుకుందాం. హలో
సో ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఒక అందమైన అమ్మాయి ఉంది అండ్ అలాగే తనతో పాటు ఒక అయ్యగారు ఉన్నారు. ఎవరండి మాట్లాడేది? హలో, పాప
హలో,
హలో,
ఏడ్చేస్తుంది.
హాయ్, మీ పేరు?
హాయ్ అండి, హ్యాపీ ఉమెన్స్ డే అండి.
మీ పేరేంటి? మీ పేరు?
రమ్య అండి,
రమ్య గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వరంగల్.
వరంగల్. సో రమ్య గారు, ఈరోజు ముందుగా మీకు ఉమెన్స్ డే శుభాకాంక్షలు, శివరాత్రి శుభాకాంక్షలు.
Thank you అండి.
ఏం
సో మీరు దేని గురించి మాట్లాడతారు, ఉమెన్స్ డేయా శివరాత్రియా? మీరు దేని గురించి ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నారు? ఉమెన్స్ డే గురించి మాట్లాడదామా, శివరాత్రి గురించి మాట్లాడదామా?
హలో,
రమ్య గారు,
చెప్పండి.
ఈరోజు ఉమెన్స్ డే అండ్ అలాగే శివరాత్రి కూడా కదా, సో మీరు దేని గురించి మాట్లాడదాం అనుకుంటున్నారు ఈరోజు మన topic?
Of course women's day అండి.
Of course.
Yes, of course. So okay, so women's day అనేది తీసేస్తే బెటర్ అని నేను అంటున్నా, మీరేమంటారు?
Okay,
అర్థం కాలేదండి, వాయిస్ వినిపిస్తలేదు.
ఉమెన్స్ డే మహిళల
ఉమెన్స్ డే ఉండకూడదు అని మోనిక అంటుంది. ఉండాలి, ఒకరోజు మేము చక్కగా మిమ్మల్ని అందరినీ గౌరవించుకుంటాం అని నేను అంటున్నా. మీరేమంటారు?
ఒక్కరోజు లీవ్ అనేది ఉండొచ్చు, అది ఏంటంటే కేవలం జెంట్స్ సాటిస్ఫాక్షన్ కోసం అంతే.
అది సో అంటే ఉమెన్ రోజు పనిచేస్తూ ఉంటారు, రోజు ఆవిడ అంటే ఏమంటారు
ఎందుకంటే 365 డేస్ మనం వర్క్
అదే పొద్దు నుంచి రాత్రి వరకు.
పనిచేస్తానే ఉంటారు.
చేస్తాం, ఒక్క రోజు లీవ్ తోటి మనకి ఏమీ ఇది లేదు, కానీ కేవలం వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం.
బాగా చెప్తారు.
ఓకే, సో అద్భుతమైన సాంగ్ చూస్తారు కదండి. సో చూస్తున్న ఆడియన్స్ అందరికీ మరొకసారి హ్యాపీ ఉమెన్స్ డే, అలాగే హ్యాపీ శివరాత్రి.
అండ్
సో మోనిక అన్నట్టు ఉమెన్స్ డే అనేది తీసేయాలి అంటుంది, ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, గౌరవించాలి అంటుంది.
ఎస్,
యాక్చువల్గా ఒక 90% ఆ అమ్మ చెప్పింది కూడా కరెక్టే, కానీ మాకు కూడా కొన్ని సరదాలు ఉంటాయి కదా. ఈ రోజు ప్రత్యేకంగా ఉమెన్స్ డే, ఈ రోజు ప్రత్యేకంగా ఇది, ఈ రోజు ప్రత్యేకంగా మదర్స్ డే, ఫాదర్స్ డే అని ఆ డే రోజే వాళ్ళకి గౌరవిస్తామని కాదు, కానీ ఆ రోజు స్పెషల్ ఇంపార్టెన్స్.
ప్రతిరోజు.
చూసావా ఈ రోజు నేను చక్కగా రెడీ అయ్యో?
ఈరోజు శివరాత్రి కాబట్టి నువ్వు నిన్న ఒక మాట అన్నావు గుర్తుందా, ఆడపిల్లలు చీర కట్టట్లేదని. చూడు, నీ మాటకు నేను గౌరవించి ఎంత పద్ధతిగా వచ్చాను.
చూసావా, నువ్వు పంచి కట్టట్లేదు అన్నావా? చూసావా ఈరోజు పంచి కట్టుకుని వచ్చాను అనమాట.
ఇది పంచ్ అంటే.
ఎస్. సో గైస్, ఇదండి ఈరోజు మా live show. I hope you all loved it, you all enjoyed. మళ్ళీ రేపు పొద్దున్న ఇంకొక అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాం.
కాదు, అంతకన్నా ముందు మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం వాడాలి?
ఆరోగ్యంగా ఉండాలంటే నేనైతే డెల్టా శ్రీహరివారి పంచ తులసి వాడుతున్నా. నువ్వేం వాడుతున్నావు?
పంచ అయితే వాడుతున్నావు, అర్థమైంది.
ఈ పంచ వాడుతున్నా, ఆ పంచ తులసి కూడా వాడుతున్నా. ఈ రెండు వాడుతున్నాను కాబట్టి నేను చక్కగా ఉన్నాను అనమాట.
ఆరోగ్యంగా ఉన్నావు.
ఓకే.
ఎస్, సో ఇవాళ ఎపిసోడ్ మీరు అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీక్, ఇంకొక రేపు కాదు, మండే.
నెక్స్ట్ వీక్ కాదు, రేపే.
నెక్స్ట్ వీక్ అంటే. ఎస్.
ఓకే.
సో నెక్స్ట్ వీక్ మరొక అమేజింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, this is Monica.
And this is Uday signing off. Take care.